తొలి టెస్టులో నెగ్గి దూకుడు మీద ఉన్న టీమిండియా ఆత్మవిశ్వాసాన్ని ఆస్ట్రేలియా జట్టు పటాపంచలు చేసింది. ఐదు మ్యాచ్ల సిరీస్లో రెండో మ్యాచ్ను పది వికెట్ల తేడాతో ఎగరేసుకుపోయింది. ఆతిథ్య జట్టు బౌలింగ్ అటాక్ను తట్టుకోలేకపోయిన టీమిండియా బ్యాటర్లు తొలి రెండు ఇన్నింగ్స్లో మూడు వందల యాభై ఐదు పరుగులు మాత్రమే చేశారు. ఆ జట్టు క్రికెటర్ ట్రావిస్ హెడ్ ఈసారి జట్టు బాధ్యతను తన భుజాలపైకి ఎత్తుకున్నాడు. అంతా తానే నడిపించి రోహిత్ సేనను ఇరకాటంలోకి నెట్టాడు. మ్యాచ్ని గెలిపించేందుకు ప్రయత్నించినప్పటికీ టీమిండియా జట్టు శ్రమకు ఫలితం దక్కలేదు. అయితే ఈ ఓటమికి ప్రధాన కారణంగా మూడు కారణాలు వినిపిస్తున్నాయి. రోహిత్ శర్మ రెండు ఇన్నింగ్స్లో ఘోరంగా విఫలమవడం, కెప్టెన్గా అవసరానికి తగ్గట్టుగా బౌలింగ్ ఆర్డర్లో మార్పులు చేయడం. ఈ విషయంలో రోహిత్ శర్మ విఫలమైనట్టు అనిపిస్తుంది. టీమిండియా ఆస్ట్రేలియా మధ్య గతంలో ఎన్నో మ్యాచ్లు జరిగాయి. అయితే అన్నిట్లో కామన్గా టీమిండియాకు ఎదురైన తలనొప్పి ఒకటే, అదే ట్రావిస్ హెడ్. మిగిలిన ఏ ఆటగానైనా పెవిలియన్కు పంపగలిగారేమో కానీ అతన్ని డిస్మిస్ చేయడం భారత క్రికెటర్లకు అంత తేలికైన విషయం కాదు. ఎప్పట్లాగే ఓ అద్భుతమైన సెంచరీతో స్కోర్ బోర్డులో కీలక మార్పులు చేశాడు. దీంతో టీమిండియా పతనం అక్కడే మొదలైంది. టీమిండియాలో పేరు మోసిన స్టార్ బ్యాటర్లు ఉన్నప్పటికీ రెండు ఇన్నింగ్స్లోనూ వారు చేతులెత్తేయడం గమనార్హం. ఆస్ట్రేలియా బౌలర్ల ధాటికి భారత బ్యాటర్లు నిలవలేకపోయారు. జట్టులో ఒక నితీష్ రెడ్డి తప్ప మరెవరూ రాణించలేదు. నితీష్ స్టార్ బ్యాటర్ను సైతం తొడలనే ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. రెండు ఇన్నింగ్స్లోనూ కలిపి ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఇక ఆసీస్ దిగ్గజాలు Pat Cummins, Mitchell Starc, Starc Boland ముంగిట విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ నిలవలేకపోయారు. ఈ మూడు కారణాల్లో టీమిండియా ఏ కారణంతో ఓడిపోయిందో మీకైతే తెలిస్తే నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.